హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి ఒక బలమైన మీడియా నెట్వర్క్ ఉంది. ఆ మీడియా నెట్వర్క్ ఏం చేస్తుంది అంటే తెలుగుదేశం పార్టీ ప్రయోజనాల కోసం పనిచేస్తుంది. సో ఆ మీడియా నెట్వర్క్ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకు ప్రత్యర్థిగా ఉన్న వైసీపీ కావచ్చు, వాళ్ళకు ప్రత్యర్థిగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ప్రత్యర్థి, మరి జనరల్గా అయితే ప్రత్యర్థి, వాళ్ళు ప్రత్యర్థిగా చూస్తున్నారో లేదో తెలియదు, బట్ ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ, ఎన్డీఏ కూటమి వాళ్ళు కాబట్టి ఎన్డీఏ వ్యతిరేకిస్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఇండీ కూటమి కాబట్టి కాంగ్రెస్ పార్టీ శత్రువుగానే ఉండాలి. ఉందో లేదో తెలియదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకే అర్థం కావాలి ఆ విషయం. సో ఎవరైనా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళకు సంబంధించిన పార్టీలకు ఎవరైనా రాజీనామా చేస్తే తెలుగుదేశం పార్టీ మీడియా చాలా పెద్దగా చూపిస్తుంది దాన్ని. ఉదాహరణకు వైసీపీకి ఎవరైనా రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డి పైన ఒక విమర్శ చేశారు, అది తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ మీడియాకి ఒక పండగ. గతంలో బాలినేని శ్రీనివాసరెడ్డి కావచ్చు, సామినేని ఉదయభాన్ కావచ్చు, లేకపోతే గ్రంథి శ్రీనివాస్ కావచ్చు, అవంతి శ్రీనివాస్ కావచ్చు, ఇంకా ఇలా రాజీనామా చేసిన వాళ్ళు ఎవరైనా రాజీనామా చేసిన సందర్భంగా మాట్లాడిన మాటల్ని 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, వారం రోజుల పాటు పదే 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 ప్రసారం చేస్తూ తెలుగుదేశం పార్టీ మీడియా జగన్మోహన్ రెడ్డి చూడండి వీళ్ళు ఎలా మోసం చేశాడో, జగన్మోహన్ రెడ్డి చూడండి వీళ్ళకి ఎలా అన్యాయం చేశాడో అంటూ చెప్తూ వచ్చేది. వాళ్ళ మాటల్ని ఉటంకిస్తూ వాళ్ళపైన సానుభూతిని కూడా చూపిస్తూ వచ్చేది. పాపం వాళ్ళు ఇంత కష్టపడితే వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదంట, పాపం వాళ్ళని దగ్గర కూడా రానియలేదంట, పాపం వాళ్ళని పట్టించుకోలేదంట అని చెప్తూ వచ్చేది. దాంతోపాటు మీ పార్టీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఇలా అని, రేపో ఎల్లుండో ఆ పార్టీ దుకాణం మూసేస్తారని కూడా చెప్తూ వచ్చేది. ఇలా ఇలా ఇంకా చాలా అంటే చాలా చాలా వాళ్ళతో స్పెషల్ ఇంటర్వ్యూస్, వాళ్ళతో స్పెషల్గా మాట్లాడించడాలు, వాళ్ళ వార్తలకు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడాలు, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళకి సంబంధించి. కానీ ఒక్క Vijayasai Reddy విషయంలో మాత్రం తెలుగుదేశం పార్టీ మీడియా కాస్త సంకటంలో ఉన్నట్టు కనపడుతోంది. Vijayasai Reddy రాజీనామాని జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా చూడాలా, లేకపోతే విజయసాయిరెడ్డిని మాత్రమే వ్యతిరేకంగా చూడాలా, మనం ఎలా చూడాలి ఏంటి అనే దానిపైన వాళ్ళు చాలా చాలా కన్ఫ్యూజన్ కనపడుతోంది. సో నిన్న నుంచి ఆయన రాజీనామా చేసిన తర్వాత వాళ్ళు పడుతున్న తాపత్రయం చూస్తే మొదటిగా చెప్పారు జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చిన Vijayasai Reddy వైసీపీకి రిజైన్ చేశారు, జగన్మోహన్ రెడ్డికి షాక్ ఇచ్చారు అంటూ రాస్తూ వచ్చారు. ఒక గంట గంటన్నర గడిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి బీజేపీలోకి పంపిస్తున్నారు ఆయన అంటూ రాయడం మొదలుపెట్టారు. సో జగన్మోహన్ రెడ్డి బీజేపీలోకి పంపించడం కోసం రాజీనామా చేశాడు అని చెప్పి రాశారు. సో జగన్మోహన్ రెడ్డి బీజేపీలోకి పంపించడం కోసం రాజీనామా చేయిస్తే ముందుగా మీరు ప్రసారం చేసినట్టుగా షాక్ ఎట్లా అవుద్ది? కాదు కదా, అది జగన్మోహన్ రెడ్డి ప్లాన్ అవుద్ది కదా. డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. ఎందుకేం రాజీనామా చేశాడు అనే దానిపైన వాళ్ళకి క్లారిటీ లేకుండా చేశారు Vijayasai Reddy. Vijayasai Reddy నిర్ణయం వాళ్లకు పాజిటివా నెగిటివా, ఎలా తీసుకోవాలి, ఎలా డ్రైవ్ చేయాలి, ఏం చేయాలనే దానిపైన క్లారిటీ లేకుండా పోతోంది. సో ఇప్పుడు ఆయన కేసుల నుంచి బయటపడడం కోసం మాత్రమే ఇది చేశారు. మీరు రాజీనామా చేసినా మీ కేసులను మాత్రం వదలరు, మీ కేసులపైన మాత్రం ఫైట్ జరుగుతుంది, మీ కేసులను వదిలే ప్రసక్తి లేదు అంటూ తెలుగుదేశం పార్టీ మీడియానే వార్నింగ్లు ఇస్తూ వస్తుంది.
ఒక్కో మీడియా ఒక్కో రకంగా రాస్తుంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా. సో ఈ ఒక్క విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎస్కేప్ అయ్యాడు. ఎలా అంటే జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డిని మోసం చేశాడు, జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డికి నష్టం చేశాడు, జగన్మోహన్ రెడ్డి కారణంగా vijayasai reddy నష్టపోయాడు అనే మాట మాత్రం ఒక్క తెలుగుదేశం పార్టీ ఛానల్ కూడా మాట్లాడలేకపోతుంది. ఒక్క తెలుగుదేశం పార్టీ ఛానల్ కూడా జగన్మోహన్ రెడ్డి కారణంగా విజయసాయిరెడ్డికి నష్టం జరిగింది అని చెప్పే ప్రయత్నం చేయలేకపోతుంది. ఎందుకంటే Vijayasai Reddy ఆ మాట మాట్లాడలేదు కాబట్టి. ఒకవేళ Vijayasai Reddy కనుక జగన్మోహన్ రెడ్డి పైన పెద్ద ఎత్తున విమర్శలు కనుక చేసి ఉంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ మీడియా తీసుకునే లైన్ ఇంకో రకంగా ఉండేది. రాజీనామా చేసినప్పటికీ అయినా జగన్మోహన్ రెడ్డి పైన విధేయతని చాటుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ఒక బలమైన నాయకుడు అంటూ చెప్తూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక్క ప్రకటన కూడా చేయలేదు. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ మీడియా పైన మాత్రం తను గతంలో ఏ రకంగా మాట్లాడారో ఇప్పుడు అదే రకంగా మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ మీడియా పైన తాను వేసిన కేసులు కంటిన్యూ అవుతాయని చెప్తున్నారు. ఆ కేసులకు సంబంధించి లీగల్ ఫైట్ కొనసాగుతుందనే విషయాన్ని చెప్తున్నారు. సో దీంతో విజయసాయిరెడ్డిని ఎలా చూడాలి మనం? విజయసాయిరెడ్డిని ఎవరి మనిషిగా చూడాలి? విజయసాయిరెడ్డిని మనకు శత్రువుగా చూడాలా, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి మిత్రుడిగా చూడాలా? ఎలా చూడాలో అర్థం కాక లైన్ తీసుకోలేక ఒక సంకట పరిస్థితిలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ మీడియా యంత్రాంగం కనపడుతోంది.